Mahabubabad జిల్లా బయ్యారం మండలంలో గౌరారం కోడిపుంజుల తండాలో విషాదం చోటు చేసుకుంది. ఇస్లావత్ నరేష్కు కృష్ణా జిల్లా కంకిపాడులో పద్దెనిమిదో తేదీన పెళ్లి జరిగింది. వివాహ వేడుకల్లో భాగంగా వధూవరులు గౌరారంలో కోడిపుంజుల తండాకు చేరుకున్నారు. అయితే నరేష్ ఇంట్లో నల్లా మోటార్ పెడుతుండగా విద్యుత్ షాక్ తగిలి మృతి చెందాడు.
కోడిపుంజుల తండ గ్రామం గౌరవరం గ్రామ పంచాయతీ దగ్గర ఈ మన ఇస్లావత్ నరేష్ ట్వంటీ సిక్స్ ఇయర్స్, తండ్రి పేరు బాలు అనే వ్యక్తి అంటే ప్రమాదవశాత్తు ఈ అంటే కరెంట్ షాక్ దగ్గర చనిపోయినట్టు మాకు సమాచారం వచ్చింది. ఇందులో కేసు వివరాలు అంటే కేసు వివరాలు తెలుగా ఈ ఈ మృతునికి పద్దెనిమిది తారీఖు నాడు విజయవాడలో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఈ రోజు ఈ రోజు రిసెప్షన్ ఉందన్నమాట. ఈ రిసెప్షన్ కొరకు ఈ పెళ్లి వంటలు చేసే క్రమంలో ఈ పెళ్లి వంటలకు నీరు అవసరం ఉండి ఆ విద్యుత్ మోటారు కోసం ఇట్లా వైర్లు పెట్టే క్రమంలో ప్రమాదవశాత్తు కరెంట్ కరెంట్ షాక్ తగిలి చనిపోవడం జరిగింది. అంటే అతను బతుకున్నాడని అంటే హాస్పిటల్ తీసుకొచ్చే క్రమంలో క్రమంలో చనిపోయిండు. ఈ మృతుని యొక్క సోదరుని యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది అన్నమాట.
ఇలా కుటుంబం అంటే మా ఫస్ట్ నుంచి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఒక ఇల్లు కట్టుకున్నారు. అబ్బాయి పెళ్ళి మాట్లాడుకుని అలా చుట్టాల దాంట్లోనే విజయవాడలో అబ్బాయి అబ్బాయి పెళ్ళి అయిపోయింది మొన్న. ఇవాళ మా ఊరిలో ఫంక్షన్ అనేది ఉదయం ఏంటంటే గొర్రె పొదలు కోసినాం, అంత వంట కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఒక మోటార్ పెట్టమని చెప్తే ఆయన పోయి మోటార్ పెట్టేసరికి ఇక్కడ ప్లగ్ ప్రాబ్లమ్ ఏదో మనకు ఇంట్లో ఉన్నది కాబట్టి ఆయన పెట్టిండు. సడన్గా అది పట్టుకున్నది ఎమ్మటే జరిగిపోవడం జరిగింది. అందులో మా పరిస్థితి ఏంటంటే అక్కడ కింద మొత్తం కింద పడ్డందుకు ఈ ఛాతీ మీద నోటో నోటు పెట్టి మొత్తం ఒక.